బంగారు బొమ్మకి ఓ నీళ్ళు వేయరే వల్లంతా పసుపును పూసి కూర్చుండబెట్టరే కుడుకలను వేయరే బంగారు బొమ్మకి ఓ నీళ్ళు వేయరే వల్లంతా పసుపును పూసి కూర్చుండబెట్టరే కుడుకలను వేయరే నూనెతో పసుపును రాసి మర్దనాలు చేయరే మర్దనాలు చేయరే తల నిండా స్నానము పోసి ధూపాన్ని పెట్టరే ధూపాన్ని పెట్టరే నూనెతో పసుపును రాసి మర్దనాలు చేయరే మర్దనాలు చేయరే తల నిండా స్నానము పోసి ధూపాన్ని పెట్టరే ధూపాన్ని పెట్టరే కుందనాల బొమ్మను నేడు ముస్తాబు చేయరే దిష్టిని తీయరే కుందనాల బొమ్మకు నేడు ముస్తాబు చేయరే దిష్టిని తీయరే బంగారు బొమ్మకి ఓ నీళ్ళు వేయరే ఒళ్ళంతా పసుపును పోసి కూర్చుండబెట్టరే కుడుకలను వేయరే ప్రేమతోటి వాయనాలో తెచ్చినంట అమ్మమ్మ ఇచ్చెనంట తాతయ్య బంగారు గొలుసును తెచ్చి మెడలో వేసినానమ్మ మురిసేను తాతయ్య ప్రేమతోటి వాయినాలో తెచ్చినంట అమ్మమ్మ వచ్చెనంట తాతయ్య బంగారు గొలుసును తెచ్చి మెడలో వేసినానమ్మ మురిసేను తాతయ్య బంధువులు అందరూ వచ్చి పండుగనే చేసిరి సందడినే చూసిరి బంధువులు అందరూ వచ్చి పండగనే చేసిరి సందడినే చూసిరి బంగారు బొమ్మకి ఓ నీళ్ళు వేయరే వల్లంతా పసుపును పూసి కూర్చుండ పెట్టరే కుడుకలను వేయరే వడి నిండా చక్కెరతోటి చలివిడిని పెట్టి చలివిడిని పెట్టి పలు రకాల పండ్లను తెచ్చి వడి నింపరమ్మ వడి నింపరమ్మ వడి నిండా చక్కెరతోటి చలివిడిని పెట్టి.
చలివిడిని పెట్టి పలు రకాల పండ్లను తెచ్చి వడిని నింపరమ్మ వడి నింపరమ్మ. అక్షంతలు తలపై వేసి ఆశీర్వదించరే హారతులు ఇవ్వరే. అక్షింతలు తలపై వేసి ఆశీర్వదించరే హారతులు ఇవ్వరే. బంగారు బొమ్మకి ఓ నీళ్ళు వేయరే వల్లంతా పసుపును పూసి కూర్చుండబెట్టరే కుడుకలను వేయరే. బంగారు బొమ్మకి ఓ నీళ్ళు వేయరే వల్లంతా పసుపును పూసి కూర్చుండబెట్టరే కుడుకలను వేయరే.